కొబ్బరి పాలు మన ఆరోగ్యానికి మరియు చర్మ సౌందర్యానికి చాలా మేలు చేస్తాయి. కొబ్బరి పాలు తొందరగా జీర్ణమవుతాయి. మన శరీరానికి ఉపయోగపడే పోషక విలువలు ఈ కొబ్బరి పాలల్లో చాలా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తరచూ కొబ్బరి పాలు త్రాగటం వల్ల మన శరీరానికి చాలా మంచిది. ఇది కీళ్ళ నొప్పులను తగ్గించే ఔషధంలాగా పనిచేస్తుంది. కొబ్బరి పాలు త్రాగటం వల్ల మన శరీరానికి వైరస్ వల్ల, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు రాకుండా రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కొబ్బరి పాలు త్రాగటం మంచిది. మీ బరువును కంట్రోల్లో ఉంచుతుంది. కొబ్బరి పాలలో అధికంగా కాల్షియం ఉంటుంది. ఎముకలు బలంగా ఉండేందుకు సహాయం చేస్తుంది. రక్తహీనతతో బాధపడేవారు తరచూ కొబ్బరి పాలు త్రాగటం ద్వారా రక్తంలో ఎర్ర రక్త కణాలను పెంచి సహాయం చేస్తుంది. కొబ్బరి పాలలో తేమనందించే గుణాలు ఎక్కువగా ఉంటాయి. జుట్టు పొడిబారినట్లు మరియు దురదగా అనిపించినప్పుడు, జుట్టు చిట్లే సమస్య ఉన్నవాళ్ళు, జుట్టు ఊడిపోయే సమస్య ఉన్నవాళ్ళు కొబ్బరి పాలను తలకు రాసుకుని మర్దనలాగా 10 నిమిషాలు చేసుకుని తరువాత వేడి నీటితో ముంచిన టవల్ను జుట్టుకు చుట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత తలస్నానం చేయాలి. ఈ విధంగా వారానికి ఒకసారి చేస్తే జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులోని పోషక విలువలు జుట్టు గ్రహించి జుట్టు ఒత్తుగా మరియు ఎదుగుదలకు సహాయం చేస్తుంది. జుట్టు పోషణకు ఇది మంచి మార్గం అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ముఖంపై మొటిమలు ఉన్నా లేదా ముఖం జిడ్డు కారుతున్నా కొబ్బరి పాలను ముఖంపై మర్దనలాగా చేసుకుని అరగంట తరువాత గోరువెచ్చని నీటితో ముఖం కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కొవ్వులు, చర్మగ్రంథులు పెద్దవి కాకుండా చేసి మొటిమల సమస్య దరిచేరకుండా చేస్తుంది. చర్మంపై వయసుతో పాటు వచ్చే ముడతలు మరియు మచ్చలను నివారించాలంటే 5 లేదా 6 బాదం పప్పులు తీసుకుని రాత్రిపూట బాదం గింజల్ని కొబ్బరి పాలలో నానబెట్టి ఉదయం ఆ పాలను మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని ముఖంపై రాసుకుంటే వయసుతో పాటు వచ్చే ముడతలు మరియు మచ్చలు పోతాయి. అంతేకాదు, ముఖంపై మొటిమలు సైతం పోయి ముఖం కాంతివంతంగా అవుతుంది. రాత్రి పనుకునే అరగంట ముందు 2 స్పూన్ల కొబ్బరి పాలల్లో కొంచెం పంచదార కలిపి బాగా మిక్స్ చేసి పెదవులపై అప్లై చేసి అరగంట తరువాత చల్లటి నీటితో కడుక్కుంటే నల్లని పెదవులు ఎర్రగా మారతాయి. కొబ్బరి పాలు త్రాగటం వల్ల సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది. లైంగిక శక్తి పెరగటం వల్ల భార్యాభర్తల కలయికలో అధిక తృప్తిని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.